Welcome to BHAAVATH MEDIA. Vasavi club Yadadri Bhuvanagiri ఆధ్వర్యంలో HYDERABAD చౌరస్తానందు నెల నుండి చలివేంద్రం ప్రారంభించబడి నిరంతరంగా కొనసాగుతోంది. ఈ రోజు ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న కారణంగా మజ్జిగను పంపిణీ చేయడం జరిగింది. పసుపునూరి లక్ష్మీనారాయణ జ్ఞాపకార్థం వారి తండ్రి అయిన బసవరాజ్ రిటైర్డ్ టీచర్ మజ్జిగను పంపిణీ చేయడం సహకరించారు. వారికి వారి కుటుంబానికి వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. కార్యక్రమంలో ప్రెసిడెంట్ జీడిగం లక్ష్మయ్య, సోమశేఖర్, పోకల సోమన్న, పద్మాల ప్రభాకర్, మిత్తెంటి భాస్కర్, ఎడవల్లి నవీన్ కుమార్, బాలేష్, జిల్లా విద్యాసాగర్, సోమకృష్ణమూర్తి తదితరులు పాల్గొని కార్యక్రమం దిగ్విజయం చేయడమైంది.
BHUVANAGIRI గారి ఆధ్వర్యంలో HYDERABAD చౌరస్తా నందు ఈరోజు చల్లటి మజ్జిగ సరఫరా చేయడం జరిగింది. దీనికి పసునూరి బసవరాజు గారి కుమారుడు లక్ష్మీనారాయణ గారి జ్ఞాపకార్థము ఈ చలివేంద్రాన్ని ఈరోజు సక్సెస్ఫుల్గా ప్రారంభించబడ్డాయి.
BHUVANAGIRI ఆధ్వర్యంలో ఈరోజు BHUVANAGIRI హౌసింగ్ బోర్డు చౌరస్తాలో పసుపునీరు లక్ష్మీనారాయణ గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారైనటువంటి బసవరాజు రిటైర్డ్ టీచర్ గారు ఈరోజు ఎండ తీవ్రత అధికంగా ఉన్నందున ఇక్కడ వాసవి క్లబ్ తరఫున, వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి తరఫున మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ సహకరించినటువంటి దాతలందరికీ వాసవి క్లబ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
భువనగిరి ఆధ్వర్యంలో నేడు నా కుమారుని మూడవ మాసం వర్ధంతి సందర్భంగా మజ్జిగను పంపిణీ చేస్తున్నాను. వారి సౌహార్దం మేము మరవలేనిది.
వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran ఆదేశం అనుసారంగా గురుకుల రామకృష్ణ వైస్ ప్రెసిడెంట్ వారి సహకారంతో లాస్ట్ మంత్ 16/3/2024 నాడు, అంటే ఇప్పటికీ నెలన్నర గడిచింది, చలివేంద్రం స్టార్ట్ అయింది. ఈరోజు HYDERABAD చౌరస్తా ప్రయాణికులు ఇబ్బంది కలగకుండా భువనగిరి నందు చలివేంద్రంతో పాటు మజ్జిగ కూడా ప్రసారం చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంకు పసుపునూరి లక్ష్మీనారాయణ జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు, వారి తండ్రి అయిన బసవరాజు గారు ఈ మజ్జిగ పంపిణీకి స్పాన్సర్గా ముందుకొచ్చి చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంకు విజయవంతం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంకు ప్రెసిడెంట్ దాతలు సహకారంతో ముందుకు వెళ్తున్నాము. ఇప్పటికే 2 మంత్స్, నియర్లీ 2 మంత్స్ అవుతుంది. ఇంకా నెలన్నర 2 మంత్స్ వరకు చేయడం జరుగుతున్నది. దాతలు సహకారం ముందడుతూ వస్తున్నారు కాబట్టి మజ్జిగ కూడా చల్లటి నీళ్లు కాకుండా మజ్జిగ కూడా స్పాన్సర్ చేస్తున్నాము. ఈ కార్యక్రమంకు బెల్లం లక్ష్మయ్య ప్రెసిడెంట్ గారు, కుంకుల చంద్రశేఖర్ గారు, సోమ బనారస్ గారు, పద్మాల ప్రభాకర్ గారు, పోకల సోమన్న గారు, ముప్పింటి భాస్కర్ గారు.